లో మానసిక దృఢత్వానికి, బ్యాలెన్సింగ్ అవగాహనకు స్కేటింగ్ క్రీడ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రముఖ కోచ్ రాజ్ కుమార్ తెలిపారు. విశాఖ సాగర్ తీరంలో దాదాపుగా పదమూడేళ్లకు పైగా స్కేటింగ్ క్రీడాకారులకు శిక్షణ ఇస్తూ అంతర్జాతీయ స్థాయిలో క్రీడా స్ఫూర్తిని చాటుతున్నామని తెలియజేశారు. ఈ మేరకు వాజీ న్యూస్ ఛానల్తో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం స్కేటింగ్ రంగంలో ప్రభుత్వ ప్రోత్సాహకం తక్కువగానే ఉందని, మధ్యతరగతి నిరుపేదలకు కూడా ఈ రంగంలో ప్రోత్సాహం కలిగించే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపడితే క్రీడాకారులు మరింత ఉత్సాహంతో పథకాలను తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు.
అలా స్లోగా.
గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి స్కేటింగ్ నేర్పించడం జరుగుతుంది పిల్లలకి. స్కేటింగ్ నేర్చుకోవడం వల్ల మెయిన్ ఏంటంటే పిల్లల్లో కాన్సన్ట్రేషన్ లెవెల్, బ్యాలెన్స్, వాళ్ళకి ఎనర్జీ లెవెల్ పెరుగుతాయండి. ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా స్కూల్స్లో ఇప్పుడు ఓన్లీ ఎడ్యుకేషన్ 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 అంటున్నారు. స్పోర్ట్స్, ఎనీ స్పోర్ట్స్లో ఈ స్కేటింగ్లో ఏంటంటే వాళ్ళకి రన్నింగ్ ఉంటుంది. ఈ స్కేటింగ్ వల్ల ఒక గంట ప్రాక్టీస్, గంటన్నర ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళకి రన్నింగ్ కమ్ము బ్యాలెన్స్, తర్వాత వాళ్ళకి మెడికల్గా, తర్వాత స్టామినా ఇంప్రూవ్మెంట్ చేయడానికి, పిల్లలకి చదువు విషయంలో కూడా చాలా వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ స్కేటింగ్లో ఏంటంటే సర్టిఫికెట్స్ వాల్యూ ఉన్నాయండి. మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్స్ కానీ, మంది ఏషియన్స్ కానీ, వరల్డ్స్ కానీ మన వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి చాలామంది వెళ్ళడం జరుగుతుంది. ఇందులోనే ఏంటంటే డిసిప్లిన్స్ అంటే స్పీడ్ అవుట్ ఉంది, ఆర్టిస్టిక్ ఉంది, హాకీ ఉంది, అదర్ గేమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు స్కేటింగ్ మన ఇండియాలో టాప్గా అవుతుంది. మన వైజాగ్లో కూడా ఏంటంటే మంచి ఇంటర్నేషనల్ స్కేటర్స్ కూడా చాలామంది వెళ్ళడం జరిగిందండి. ఎవ్రీడే మేము మార్నింగ్ ఏంటంటే వీళ్ళ పిల్లలు ఫైవ్ కంటే వాళ్ళు ఫోర్కి లెగిసి ఫైవ్కి వచ్చి ఫైవ్ నుంచి సెవెన్ వరకు చేసుకొని మళ్ళీ స్కూల్స్కి వెళ్తారు. అంటే వాళ్ళు రిలాక్సేషన్కి వెళ్తారు. మళ్ళీ ఈవినింగ్ ఏంటంటే ఫోర్ నుంచి ఈవినింగ్ ఉడా పార్క్లో మేము సెవెన్ థర్టీ వరకు చెప్పడం జరుగుతుందండి. స్కేటింగ్ వల్ల మెయిన్ ఒకటి ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ పిల్లలకి కాన్సన్ట్రేట్. ఇప్పుడు చాలా మటుకు ఏంటంటే పిల్లల్ని వదిలేయడం వల్ల మనకి సెల్ ఫోన్స్, టీవీస్, అదర్వి బయట వెళ్ళి ఆడుకోవడం జరుగుతుంది. అదే స్పోర్ట్స్ అనుకోండి, వాళ్ళకి అన్ని విధాలా కూడా వాళ్ళకి చదువుకి చదువు మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టడం జరుగుతుంది స్కేటింగ్ వల్ల.
సుమారు ఎంతమందిని మీరు తయారు చేశారండి మీకు?
నేను సు- ఆ, సుమారు నా దగ్గర ఏంటంటే ఇన్ని సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారండి. దాంట్లోని చాలామంది ఏంటంటే ఇంటర్నేషనల్గా ఆడడం జరిగింది, నేషనల్స్కి వెళ్ళడం ఉంది, మెడికల్ సీట్లు వచ్చినాయి, ఇంజనీరింగ్ సీట్లు కూడా పిల్లలు చేయడం ఉంది, అదర్స్ కంట్రీస్లో కూడా సెటిల్ అవ్వడం జరుగుతుంది. మన వైజాగ్లోనే చాలామంది మెడిసిన్స్ గీతంలో కానీ, మన ఆంధ్ర మెడికల్ కాలేజీలో కానీ, శ్రీకాకుళం కానీ ఇప్పుడు ఇంకా చదవడం జరుగుతుంది. స్కేటింగ్ పిల్లలు చాలామంది అండి. ఎందుకంటే ఇప్పుడు సీట్ రావాలంటే చాలా కష్టం. ఇప్పుడు కొంతమంది పిల్లలు పేరెంట్స్కి ఏంటంటే వాళ్ళకి రిజర్వేషన్ లేదు. స్పోర్ట్స్లో పెట్టడం వల్ల ఏంటంటే మెడికల్ సీట్ అంటే ఆషామాషి కాదు, కొనుక్కోలేని కెపాసిటీ వాళ్ళది. దాని గురించి ఈ స్పోర్ట్స్ కోటాలు ఉంటే వాళ్ళకి బాగా చదువుకుంటే దీనివల్ల ప్రయోజనం జరుగుతుందండి. ఇప్పుడు కూడా ఏంటంటే నేషనల్స్ కూడా మొన్న వెళ్ళొచ్చారు. అందులోని ఒక అబ్బాయికి, దినేష్ అన్న అబ్బాయికి మెడల్ కూడా రావడం జరిగింది మన వైజాగ్ నుంచి. అలాగే పిల్లలు చాలామంది, అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్ అండి, బిలో ఫైవ్ ఇయర్స్ నుంచి five to seven, seven to nine, nine to eleven, ఇలాగ ఏజ్ గ్రూప్స్ ఏంటంటే అబవ్ వరకు ఉంటాయండి ఇందులో స్కేటింగ్లో.
గవర్నమెంట్ తరఫున మీకు ఏ విధంగా ఆ, కొన్ని కొన్ని ఉంటాయి కదండి?
అంటే ఏ, ముందు అయితే మనకి సాయం ఏం లేదండి. తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా ఏంటంటే మెడల్స్ వచ్చిన వాళ్ళకి fifty lakhs, fifty thousand, one lakh అటువంటివి జరుగుతుంది. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏంటంటే మన వైజాగ్లో అయితే ఫస్ట్ నుంచి కూడా మన ఆ, ఈ తెలుగుదేశం అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి నుంచి కూడా మన ఉడా పార్క్లోని మంచి రింగ్స్ కూడా కట్టడం జరిగిందండి. మనకి ఇంటర్నేషనల్ రింగ్స్ ఉంది, నేషనల్ రింక్ ఉంది, స్మాల్ రింగ్స్. వైజాగ్లోనే మన ఉడా పార్క్లో మూడు రింగ్స్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మన శివాజీ పార్క్లో ఒక రింక్ ఉందండి. ఎక్కడా లేవు ఇలాంటివి మనకి మనకు ఉన్నట్టుగా. ఇంకా గవర్నమెంట్ ఏంటంటే పిల్లలకి, ఇంకా పేద పిల్లలకి ఇంటర్నేషనల్ వెళ్ళడానికి, వరల్డ్స్కి వెళ్ళడానికి స్పాన్సర్షిప్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎవరి డబ్బులు వాళ్ళే పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళకి స్కేట్స్కి కానీ వాళ్ళు ఇది కానీ వెళ్ళడం కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి గవర్నమెంట్ నుంచి ఇంకా ప్రభుత్వం అని సాయం చేస్తే చాలా బాగుంటుంది.